కళాశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు జవహర్ నాలెడ్జ్ సెంటర్ మరియు ఏపీ ఎస్ఎస్డిసి సంయుక్త ఆధ్వర్యంలో మార్చి 2వ తేదీన నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు గురువారం కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కళాశాల సిబ్బంది గోడపత్రికలను విడుదల చేశారు. ఈ మెగా జాబ్ మేళాలో 24 కంపెనీ ప్రతినిధులను ఆహ్వానించినట్లు కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. నంద్యాల జిల్లాలోని 9 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నారని, దాదాపు 500 మంది విద్యార్థులు లబ్ధి పొందుతారని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మార్చి 2వ తారీఖున 25 కంపెనీల దాకా మన దగ్గరికి వస్తున్నారు. దాదాపు 4000 వేకెన్సీస్ ఉన్నాయి. దీంతో పాటు మనము లోకల్గా ఉండేటటువంటి మన అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అన్ఎంప్లాయిడ్ యువతి యువకులు ఎవరున్నా సరే వాళ్ళు కూడా వచ్చి ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయవచ్చు. మీకు అన్ని కూడా ఈ జాబ్ ప్రొఫైల్స్ అన్ని కూడా, ఏ జాబ్స్ ఉంటాయి, జాబ్ రోల్ ఏముంటుంది, ఎక్కడ ఉద్యోగం చేయవలసి ఉంటుంది, తర్వాత వచ్చేసి శాలరీ ప్యాకేజ్ అన్ని డీటెయిల్స్ కూడా ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీ శిల్పారవి గారు ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్ అందరూ కూడా మన పట్టణంలో ఉన్నటువంటి యువతీ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేసి దాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము. మా గుర్తు పెట్టుకోండి, మార్చి 2 ఉదయం 10 గంటలకు ఈ జాబ్ ఫెస్ట్ స్టార్ట్ అవుతుంది. సో అందరూ కూడా వచ్చేటప్పుడు వాళ్ళ రెజ్యూమ్స్తో పాటు దానికి సంబంధించినటువంటి ఫోటో కాపీస్ కూడా కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీకు ఎన్ని కంపెనీస్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు, ఇంజనీరింగ్ చేసినటువంటి విద్యార్థులకు కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మీరు కళాశాలకు వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. అవన్నీ కూడా ఒక పోస్టర్ మీకు అందజేస్తున్నారు. సో అందరూ కూడా రావాలని అందరికీ ఆల్ the best. Thank you.